ఒక ఉన్నతమైన స్థాయిలోకి రావాలి, అవన్నీ ఇవ్వటానికి యేసయ్య వచ్చారు. ఆలోచన తప్పండి. అందుకోసం ఆయన రాలేదు. ఆయన ఎందుకు వచ్చారు? ఆయన నరకానికి వెళ్ళిపోతాను నిన్ను రక్షించడానికి. అందులో ఆయన ఆయన ఎటువంటి ఆలోచన చేశారండి? అధమ పాపి, ఎటువంటి విధంగా రక్షించబడలేని స్థితిలో ఉన్న పాపిని కూడా రక్షించుకోవటానికి ఆ స్థానాన్ని తాను తీసుకుని తెల్లారితే శిలువ మీదకి వెళ్ళాలి. శిలువ మీద ఉన్నవారి మీద కోసం కూడా ఆలోచించి వారు రక్షించుకోవటానికి తాను శిలువ మీదకి వెళ్ళి మరణపు అంచుల వరకు వెళ్ళి కూడాను పక్కన దొంగ అడిగాడు చూడండి, అయ్యా నీ రాజ్యానికి వెళుతున్నప్పుడు నన్నును జ్ఞాపకము చేసుకో. ఆ మాట అడిగినప్పుడు ఆయన ఏమన్నారండి?
నీవు నాతో కూడా పరదేశం
నీవు నాతో కూడా పరదేశ.
పరదేశంలో ఉందువని.